హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే కరివేపాకు స్టోరేజ్ చూపిస్తాను. బయట పెట్టుకున్నా కూడా 10 రోజుల వరకు పాడవకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా అయితే ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. నెల రోజుల వరకు కూడా పాడవదండి. ఇది మాకు ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి ఒకేసారి ఎక్కువగా తెంపుకొని వచ్చి మీకు వీడియో చూపిస్తున్నాను. మీరు బయట ఒకవేళ కొనుక్కొచ్చుకున్నా, ఎక్కువ మొత్తంలో ఎవరింట్లో అయినా తెలిసిన వాళ్ళ ఇంట్లో తెచ్చుకున్నా కూడా చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. చక్కగా మనము ప్రతి ఒక్క కర్రీలో వాడుకోవచ్చు. ముందుగా అయితే కరివేపాకు అంతా కూడా ఒక బౌల్లోకి దూసుకోండి. ఇలా రెమ్మలుగా అంతా కూడా దూసుకోండి. ఇప్పుడు కరివేపాకు ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా, ఇంతకుముందు కరివేపాకు వస్తే పక్కకు పెట్టేవాళ్ళు తినేటప్పుడు. ఇప్పుడు స్పెషల్గా దాంతో వంటకాలు కూడా చేస్తూ ఉన్నారు. మరి హెల్త్కి అంత మంచిది, జుట్టుకైనా కంటికైనా ఆరోగ్యానికి అన్ని విధాలుగా మంచిది. ఇలా దూసుకున్న కరివేపాకు అంతా కూడా ఫ్రెష్గా చూసుకోండి. ఏమైనా పాడైపోయిన ఆకులు ఉంటే తీసి ఇప్పుడే పక్కన పెట్టేసేయండి. ఇదంతా కూడా దూసుకున్న తర్వాత నాకు బౌల్లో ఇంత వచ్చిందనమాట. నేను డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత 10 డేస్ తర్వాత కూడా షూట్ చేసి చూపిస్తాను చూడండి. సేమ్ ఎలా మనం ఇప్పుడు ఫస్ట్ డే ఎలా ఉందో అలానే ఉంది. ఒక డబ్బా తీసుకోండి, ప్లాస్టిక్ డబ్బా, మీ దగ్గర ఏ డబ్బా ఉన్నా పర్వాలేదు. ఇలా డబ్బాలో కరివేపాకు అంతా కూడా వేసుకోండి. సగం వేసిన తర్వాత ఇప్పుడు అసలైన టిప్ చూడండి. న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఇలా ముక్కలుగా చేసుకోండి, చిన్న చిన్న ముక్కలు. టిష్యూ పేపర్ కంటే న్యూస్ పేపర్ బాగా పనిచేస్తుందండి. ఇలా న్యూస్ పేపర్ అంతా కూడా పైనంగా వేసేయండి. వేసిన తర్వాత మరలా కరివేపాకు వేయండి. ఇలా మనం ఒక 2-3 స్టెప్పులు వేసి డబ్బా నిండా నింపుకుంటే సరిపోతుంది. ఈ న్యూస్ పేపర్ ఉండడం ద్వారా అస్సలు ఇంకా తేమ అనేది చేరదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే, అంతే. చాలా సింపుల్. అంతా ఒకసారి ఇలా పైకి కిందికి షేక్ చేసేయండి, అన్ని న్యూస్ పేపర్ అంతా కూడా కలిసేలాగా. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నేను మధ్య మధ్యలో వాడుతూ ఉన్నాను, కానీ 10 డేస్కి చూపిద్దాం అన్నట్టు చూడండి. ఇప్పుడు 10 డేస్ తర్వాత చాలా వరకు వాడాను కర్రీస్లో. సేమ్ ఆ రోజు ఎలా ఉందో అలానే ఉంది, ప్రతి ఆకు కూడా ఏ మాత్రం కూడా మార్పు అనేది రాలేదు. కాబట్టి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకొక టిప్ చూద్దాము. ఇదైతే సూపర్ ఉంటుంది బయట స్టోర్ చేసుకోవడానికి. పాత బాటిల్ ఏదన్నా ఉంటే సగం నిండా నీళ్లు నింపుకోండి. ఇలా రెమ్మలుగా అలాగే ఉంచిన కరివేపాకుని నీళ్ళు నింపిన బాటిల్లో పెట్టడం అంతే. మనమైతే చెట్టు నాటుతాం కదా, అలాగ పెట్టడమే అనమాట, సింపుల్. నీళ్ళల్లోకి పెట్టేసి మీరు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోండి. 10 డేస్ ఉంటుందండి. ప్రతి డే నేను షూట్ చేశాను చూడండి లాస్ట్ వరకు. ఇది ఫస్ట్ రోజు పెట్టామన్నమాట, ఇది డే 2. రెండో రోజు మార్నింగ్ చూస్తే అంతే ఫ్రెష్గా ఉంది, అసలు ఫ్లవర్ వాజ్ లెక్క ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. డే 3 కూడా సేమ్ అలాగే ఉంది. నాకు ఇంకా తెంపాలనిపించట్లేదు, చూడడానికి బాగుందని ఫ్రిడ్జ్లో పెట్టిందే వాడుతున్నాను. తర్వాత డే 4 వచ్చేసి ఒక 2 రెమ్మలు తెంపుదామని చెప్పి 2 రెమ్మలు తెంపాను. చూస్తున్నారు కదా, ఆకంతా కూడా బాగుంది. అప్పుడు కరెంట్ పోవడం వల్ల మీకు అలా కనిపిస్తుంది.
ఇది డే 5 అండి. డే 5 కూడా అంతే ఫ్రెష్గా ఉంది. మనం కరివేపాకు చెట్టు మీద ఎట్లా తెంపుతామో అట్లనే ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా డే 6 చూడండి. డే 6 ఇక్కడ కొంచెం అంటే లేతగున్న ఆకులు కాస్త మారినట్టు అనిపించింది అనమాట. మిగతావన్నీ కూడా ఫ్రెష్గా అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి డే 8 అండి. నేను 7 షూట్ చేయడం మర్చిపోయాను అనమాట. డే 8 గుర్తొచ్చి తీస్తే కొంచెం వాడబడ్డట్టు అయిపోయాయి, చూస్తున్నారు కదా, జస్ట్ అలా రాలుతున్నాయి అన్నమాట. ఇది డే 9 అండి. ఇంకా డే 9 వచ్చేసరికి నేను మార్నింగ్ లేవగానే చూస్తే కొంచెం వాడినట్టు అనిపించి కింద ఆకులన్నీ పడి ఉన్నాయి. సోఫా మీద అంతా కూడా ఆకులు రాలి పడి ఉన్నాయన్నమాట. ఇలా అయ్యాయన్నమాట. నేను మధ్యలో ఒకసారి నీళ్లు మార్చాను, మీకు వీలుంటే మార్చుకోండి. ఇక డే 10, డే 10కి ఇలా అయింది. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్ లేదని బాధపడేవారు ఇలా చక్కగా బయట స్టోర్ చేసుకొని కరివేపాకును వాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.